ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మి అయి నమః. అదృష్టరత్న ధారణ వలన అధికమైన సుఖాలు సౌఖ్యాలు ఎట్లా కలుగుతాయి, అంత ఇన్స్టెంట్గా ఎట్లా జరుగుతుంది అనేది జనరల్గా అందరికీ ఒక సందేహం ఉంటుంది. చిన్న విషయం చెప్తాను. ఇదివరకు ఇప్పటికి, ఇదివరకు రోజుల్లో కూడా అదృష్టరత్నాలు, నవరత్నాలనే అదృష్టరత్నాలుగా భావించుకుని పెట్టుకునేవాళ్ళు. ఇదివరకు కాలంలో ఎప్పుడైనా కూడా ఇదివరకు ఇప్పటికి ఎంత తేడా ఉందంటే, పాతకాలంలో కొంతమంది మనుషులు వాళ్ళ జీవితంలో ఐస్ అంటే మంచు, అది చూడకుండా కూడా చనిపోయేవాళ్ళు. ఎందుకంటే ఐస్ ఎక్కడ దొరుకుద్ది? హిమాలయాల్లో ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు వెళ్తారు హిమాలయాల్లో? వీళ్ళు ఐస్ చూడాలంటే ఎప్పుడైనా వానగాళ్ళ వాన పడితే కానీ ఐస్ వచ్చేది కదా. కానీ ఆధునికమైన రోజుల్లో ఇంట్లోనే హిమాలయాల్ని, హిమాలయం అంటే ఇంట్లోనే ఫ్రిడ్జ్ పెట్టుకున్నాం, ఎంత కావాలంటే అంత ఐస్ తెచ్చుకోగలుగుతున్నాం. అట్లాగే అదృష్టరత్నం చేసేటప్పుడు ఆ రత్నాల యొక్క దాంట్లో ఉన్న చెడుని మొత్తం తీసేసి ప్యూరిఫై చేసి అత్యంత శక్తివంతంగా తయారు చేయగలుగుతున్నాం. ఇదివరకు రోజుల్లో ఇది దొరికే కాదు. అవి దొరకాలంటే చాలా కష్టమైన విషయం. ఏదో దేవతామణులు అంటారు, లక్షల కోట్లలో ఉంటుంది దాని ఖరీదు. ఫ్లాలెస్ అంటే ఏమాత్రం చెడు లేని రత్నం దొరకాలంటే లక్షల కోట్లలో దాని ఖరీదు ఉంటుంది. కానీ దాన్ని ఇప్పుడు మనం చేయగలిగాం కాబట్టి దాని యొక్క పవర్ అట్లా. ఇదివరకు ఇప్పటికి అదృష్టరత్నం ఇదివరకు రోజుల్లో పెట్టాలంటే ఎంత ఖరీదు పెట్టినా కూడా 50 ఎకరాలు భూములు అమ్మి తీసుకెళ్ళి మెడ్రాస్లో కూర్చొని నెల నెలలు లాగి తెచ్చుకునేవాళ్ళు రాజులంతా. పిఠాపురం రాజులు, నూజివీడు రాజులు, మీర్జాపురం రాజులు, వీళ్ళందరి దగ్గర ఇప్పుడు అదృష్టరత్నాలు ఉంటాయి. ఇప్పుడు ఒక సంవత్సరం కాలం పట్టేది వాళ్ళకి వెళ్ళటము రావటము, గుర్ర బంగీల మీద వెళ్ళటము, మధ్యలో హాల్ట్లు అవ్వటము, అక్కడ రత్నయ్య శెట్టి గారు ఇచ్చేవాడు. ఇవన్నీ కూడా పెద్ద ప్రాసెస్ ఉండేది. కానీ ఈ రోజున దానికంటే ఇంక 100 రెట్లు, 1000 రెట్లు, కోటి రెట్లు పవర్ఫుల్ ఉండే విధంగా తయారు చేసి ఇంప్యూరిటీస్ అన్నీ తీసేసి ప్యూరిఫై అయ్యే విధంగా చేసి చక్కగా ఎనర్జైజ్ మంత్రంతో తంత్రంతో శక్తితోటి తయారు చేసి ఇవ్వటం వలన రకరకాల వింతలు యాక్చువల్గా చేతబడులని ఉంటాయి. మా దగ్గరుండే చోట్ల సైనికపురి ఉంటుంది. అక్కడ బస్తర్ జిల్లా నుంచి వస్తారు కొంతమంది. బస్తర్ జిల్లాలో ప్రతి 3 ఏళ్ళకి 4 ఏళ్ళకి ఒక మంత్రగాడు ఉంటాడు. వాళ్ళకి అదొక కుటుంబ వృత్తిలాగా అనమాట. నేర్చుకోవడానికి సరదాగా నేర్చుకుని ఆ తర్వాత వస్తువులు తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తారు. ఆ తర్వాత ఎవరైతే ఆ రోడ్డు వెంబడి నడుచుకుంటూ వెళ్తారో వాళ్ళని గమనిస్తారు. నేను అక్కడ వేసాను కదా, వాళ్ళకి వారం రోజుల్లోగా ఏదో ఒక చెడు అయిపోయిందా లేదా అని చూసుకుంటానికి టెస్టింగ్ కోసం వేసుకుంటారు. ఈ బస్తర్ జిల్లాలో చూడండి, చాలా ఏళ్లలో పెద్ద వయసు వాళ్ళు చాలామంది మనుషులు ఒక ఇంటికి ఒకళ్ళు ఇద్దరు అచేతనంగా ఉంటారు, ఏదో ఒక పెరాలసిస్ వచ్చినట్టు ఉంటారు. కానీ మన దగ్గరకు వచ్చి ఇక్కడ పిల్లలు ఇక్కడ సైనికులు కదా ఇక్కడ పనిచేస్తుంటారు, వాళ్ళు నా గురించి తెలుసుకుని వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చాడు. తెచ్చేటప్పుడు ఎట్లా తెస్తారు, మంచం మీద నలుగురు పట్టుకుని జాగ్రత్తగా ఎత్తుకుని తీసుకొస్తారు. తీసుకొచ్చిన 15 నిమిషాలకే వాళ్ళు మళ్ళీ ఆ తల్లిదండ్రులు లేచి కూర్చోవాలి. వాళ్ళు ఎక్కడున్నాం మేము అని ఎత్తుక్కుంటారు. ఎందుకంటే మన దగ్గర రాగానే మన కాలసర్ప దోషం ఉండదు. మనం ఏదైతే ఎంట్రన్స్ ఉందో ఆ ఎంట్రన్స్ దాటడానికి ముందే ఒక గొయ్యి తీసి దాంట్లో ఒక పెద్ద యంత్రం పెట్టాం. ఆ యంత్రము దాటిన తర్వాత కాలసర్ప దోషం లోపలికి రాలేదు. కొంతమంది అవతల వరకు పిచ్చోళ్ళు ఎగురుకుంటా, గంతులు వేసుకుంటా, రకరకాలుగా చేసుకుంటా 10 మంది మనుషులు కూడా పట్టిన లోపల తీసుకురాలేరు, చాలా కష్టం అవుద్ది. కానీ ఆ డోరు దాటి ఎప్పుడైతే లోపలికి వస్తారో పెద్ద మనుషులు అయిపోతారు, అన్నీ మర్చిపోతారు. ఇక అన్నీ పెద్ద మనుషులు అయిపోయి చక్కగా మాట్లాడతారు, చక్కగా కూర్చుంటారు, వెళ్ళేటప్పుడు నవ్వుకుంటా అన్ని విషయాలు మాట్లాడి మంచి చెడ్డ మాట్లాడి దండం పెట్టి మంచిగా ఏదైనా తీర్థప్రసాదాలు తీసుకుని దండం పెట్టుకుని పోతారు. ఎందుకంటే ఇక మన దగ్గరకు వచ్చాక అవన్నీ ఉండవు. ఇలాంటివన్నీ కూడా అదృష్టరత్నం వలన అప్పటికప్పుడే అయిపోతాయి. ఆ పవర్ అట్లా పనిచేస్తుంది అనమాట. మీరు సెల్ ఫోన్ ఇక్కడ కూర్చున్నారు, అమెరికాలో మాట్లాడాలి. అమెరికా మాట్లాడాలంటే ఎంత టైం పట్టుద్ది? వెళ్ళాలి, రావాలి, మొత్తం విమానం మీద అయితేనేమో వారం రోజులు పట్టుద్ది, మామూలుగా ఇదివరకు రోజుల్లో లాగా వెళ్ళి రావాలంటే సంవత్సరాలు పట్టుద్ది. కానీ ఇప్పుడు సెల్ ఫోన్ అంటే ఏంటి? అదృష్టరత్నమే అనుకోవాలి. అది కూడా సిలికా యొక్క పౌడర్, ఇసుక యొక్క పౌడర్ని ఆ రాయితోటి చిప్పు తయారు చేసి దాని ద్వారా ఇన్స్ట్రుమెంట్ తయారు చేసి, మేము ఎట్లయితే మంత్రము యంత్రము తంత్రము తయారు చేస్తారో దాన్ని కూడా సెల్ ఫోన్లో కూడా మంత్రం యంత్రం తంత్రం అవి కూడా ఉంటాయి. అవన్నీ కూడా తయారు చేయటం వలన మేమేమో మంత్ర యంత్ర తంత్రం చేస్తాం, వాళ్ళేమో ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేస్తారు. సెల్ ఫోను పెట్టడానికి కావాల్సిన సాఫ్ట్వేర్ కావచ్చు, సాఫ్ట్వేర్ అంటే మంత్రం, మా లెక్క మంత్రము, వాళ్ళ లెక్క సాఫ్ట్వేర్. దానికి పెట్టే అమర్చే వస్తువులు అవన్నీ కూడా వాళ్ళ లెక్కలో అయితేనేమో ఇన్స్ట్రుమెంట్స్, మా లెక్కలో అయితేనేమో యంత్రము. ఈ విధంగా తయారు చేస్తే మీరు ఇక్కడ కూర్చొని సెల్ ఫోన్లో 10 నెంబర్లు, 10 నెంబర్లు అంటే ఆ కోడ్ మేము ఏదైతే చెప్తామో ఆ మంత్రం కావచ్చు. దాని వలన అమెరికాలో కూర్చున్నా కూడా మీరు ఆ ఫోన్లో 5 నిమిషాలు వాళ్ళతో ఎట్లా మాట్లాడగలుగుతారో అప్పుడు 5 నిమిషాల్లో మాట్లాడగలుగుతున్నారు కదా. ఇదివరకు రోజుల్లో ఊహించడానికి కూడా కుదరదు కదా. అదృష్టరత్నం కూడా ప్యూరిఫై చేయటం వలన దానికి అంత బలం వస్తుంది అనమాట. విపరీతమైన శక్తిని వెదజల్లుద్ది, విపరీతమైన శక్తి. మీరు ఇక్కడి నుంచి చూస్తే సూర్యుడు ఎంత కనిపిస్తాడు? ఇంత గోళం అంటే సరే ఒక టైంలో పెద్ద ఫుట్బాల్ సైజులో కనిపించవచ్చు, మామూలుగా చూసినప్పుడు చిన్న ఫుట్బాల్ సైజులో కనిపిస్తాడు. కానీ మన ప్రపంచాన్ని మొత్తానికి వెలిగివ్వగలుగుతున్నాడు కదా. అదృష్టరత్నం పవర్ సూర్యుడి యొక్క పవర్ కంటే కోటి రెట్లు ఎక్కువ. సూర్యుడి యొక్క పవర్కి మీకు ఇదివరకే చెప్పాను, సూర్యుడి యొక్క పవర్కి కొన్ని లోపాలు ఉన్నాయి. వేడిగా ఉంటుంది, నీడ ఉంటుంది, 12 గంటలే ఉంటుంది, తర్వాత కంటితో మాత్రమే చూడగలము, మనసుతో చూడలేము. ఇవన్నీ కూడా అదృష్టరత్నం ఉన్న చోట పోద్ది. సూర్యుడి వెలుగు కంటే అదృష్టరత్నం వెలుగు కోటి రెట్లు ఎక్కువ. సూర్యుడి వెలుగును కంటితో చూస్తే దీని వెలుగును మనసుతో చూస్తాము. సూర్యుడి వెలుగుకి వేడి ఉంటే దీని వెలుగుకి ఆహ్లాదం ఉంటుంది. అదృష్టరత్నం పెట్టుకోగానే వాళ్ళు అప్పటికప్పుడే నవ్వుతారు. అప్పుడు దాకా డిప్రెషన్లో ఉండి ఇబ్బందులు ఉండి టెన్షన్లు ఉండే వాళ్ళందరూ కూడా అప్పటికప్పుడే నవ్వుతారు. అప్పటికప్పుడే వచ్చేటప్పుడు ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ వెళ్ళేటప్పుడు నవ్వుకుంటూ వెళ్తారు. వాళ్ళ జీవితంలో ఎప్పుడు నవ్వే ఉంటుంది. నవ్వు, ధనము, శుభము, సంతోషము, కళ్యాణము అన్నీ ఉంటాయి. ఇక మూడో విషయం ఏదైతే ఉంటుందో, సూర్యుడిని 12 గంటలు మాత్రమే ఉంటాడు. 12 గంటలు వెలుగు ఇవ్వడు. ఆయన వెలుగు ఇవ్వటం పోవటం కాదు, ఆయన బాధ్యత నుంచి తప్పుకోవటం వలన. కానీ అదృష్టరత్నం తన బాధ్యత నుంచి ఎప్పుడు తప్పుకోదు. మీకు మీ తర్వాత తరాలు ఉండే వాళ్ళకి రాత్రి పగలు 365 రోజులు 24 గంటలు ప్రతి సెకను మీతో పాటు ఉండి మీకు అన్ని రకాలుగా సక్సెస్లు కలుగజేస్తుంది. దాని యొక్క పవర్ మూలానే ఇప్పుడు చాలామంది నా దగ్గరికి వచ్చేటప్పుడు గుమస్తాలు అవ్వచ్చు, ఎక్కడైనా గ్రానైట్ పని చేసేవాళ్ళు కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, చిన్న చిన్న పని వాళ్ళు ఒక ఆయన ఉన్నాడు సాయి శక్తి అని. ఈ సాయి శక్తి అనేవాడు యాక్చువల్గా ఐటీఐ చదువుకుని మన ఒక ఇక్కడ కంపెనీలో సూపర్వైజర్గా పనిచేయడానికి వచ్చాడు, సివిల్ కన్స్ట్రక్షన్ దాంట్లో. దాదాపు 8 సంవత్సరాలు పనిచేశాడు. ఏమీ లేదు, నడుస్తూనే ఉంది. జీతం చాలా చిన్నగా ఉండేది. మన దగ్గరకు వచ్చి అదృష్టరత్నం పెట్టుకోవాలనే ఆలోచన వాళ్ళ మిస్సెస్, వాళ్ళు గుంటూరుకు చెందిన వాళ్ళు, వాళ్ళ మిస్సెస్ తాలూకా వాళ్ళు ఎవరో చెప్పడం వలన వీళ్ళ దగ్గర ఎన్టీ రామారావు గారు వాళ్ళ తాలూకా వాళ్ళే ఉంగరాలు పెట్టుకుంటారు, నువ్వు ఎందుకు పెట్టుకోవట్లేదంటే వాళ్ళు చెప్తే వాళ్ళ దగ్గర నా దగ్గరకు వచ్చిన రోజున వాళ్ళకి పెట్టుకోవడానికి వాళ్ళకి దగ్గర డబ్బులు లేవు. ఆ గుంటూరు చౌదరులు అంటే కొద్దిగా వాళ్ళు గట్టోళ్ళు. ఆవిడ ఏం చేసిందంటే చేతుకున్న పాత గాజులు తీసేసి కరిగిచ్చేసుకుని అమ్మేసుకుని ఆ డబ్బులతోటి అదృష్టరత్నం భర్తకు చేయించింది. చేయించుకున్నాక సరే ఆయనకైతే 100% నమ్మకం లేదు, ఆవిడకైతే పూర్తి నమ్మకం ఉంది. పెట్టుకున్న తర్వాత 3 రోజులకి ఆయన ట్రావెలింగ్లో వెళ్తుంటే కూకటపల్లి వెళ్ళే దారిలో ట్రావెలింగ్లో అక్కడ వాళ్ళ సైట్ నడుస్తుంది, అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. వెళ్ళేటప్పుడు వర్షం పడిందని చెప్పి ఒక రోడ్డు పక్కన ఉన్న చిన్న ఇంట్లో ఉంది ఆ ఇల్లు, అంటే పెద్ద ఇల్లు, కన్స్ట్రక్షన్ మాత్రం చిన్నగా చేసి ఉంచారు, మొత్తం అవల. ఆ ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్తే ఆయన యాక్చువల్గా ఎన్ఆర్ఐ పార్టీ, ఆయన మంచి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాడు అనమాట. ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈయన ఎల్లంగానే శక్తిని పిలిచి ఆయన మాట్లాడుకుంటే నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అంటే ఇట్లా నేను అపార్ట్మెంట్లు కట్టిస్తుంటాను ఫలానా చోట ఉంటే ఆయన అన్నాడంట, ఎక్కడ ఎందుకు చేస్తావు, నేను ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి ఇల్లు కడదామని ట్రై చేస్తున్నా, నాకు అమెరికాలో తీరుకుండదు, వచ్చిన తర్వాత వెళ్ళిపోతున్నాను, ఎవరి మీద నమ్మకం లేదు, నువ్వు చూస్తే కరోడివి మంచిగా ఉంది, నీ చేతికి అదృష్టరత్నం కూడా పెట్టుకున్నావు అంటే చూడంగానే మనిషికి అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళనే మొహం చూడంగానే ఎవరికైనా నమ్మకం అనిపిస్తుంది అనమాట. నువ్వు నాకు చేసి పెట్టు అని చెప్పాడు. ఈయన కరెక్ట్గా ఆయనకి 2-3 సంవత్సరాల్లో కట్టాల్సింది 6 నెలల్లో కట్టించి ఇచ్చేసాడు. ఆయనకి ఎమ్మటే వెళ్ళిపోయాడు, ఉద్యోగం రిజైన్ చేసేసాడు. ఈయనకి తెలిసిపోయింది ఏదో లక్కీ వ్యవహారం వచ్చేసింది, అదృష్టరత్నం పనిచేస్తుంది, మా ఆవిడ చెప్పింది కరెక్టే అనుకున్నాడు. వెళ్ళేసి అక్కడ రిజైన్ ఇచ్చేసి ఈయన దగ్గర జాయిన్ అయ్యాడు. తర్వాత ఆయన ఇప్పుడు పెద్ద పెద్ద కాంట్రాక్టులు, గవర్నమెంట్కి సంబంధించిన పెద్ద పెద్ద కాంట్రాక్టులు కడుతున్నాడు, పెద్ద పెద్ద మంచి లెవెల్. ఆయనే బాగుపడటం కాకుండా ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు సూపర్వైజర్లు సుమారుగా ఒక 200 మంది ఉంటారు. అందరూ మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్నారు, అందరూ కూడా సెట్ అయ్యారు. పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద వ్యాపారాలు, పెద్ద పెద్ద వ్యవహారాలు. ఇది ఒక మనిషిని ఆయనే బాగు చేయాలని కాదు, మనం ఇంట్లో లైట్ వేసుకుంటే మన ఒక్కళ్ళకే లైటింగ్ రాదు, మన బంధువులందరికీ, మన దగ్గర ఉన్న వాళ్ళకి, మనం దండం పెట్టే వాళ్ళకి, మనం ఆదరించే వాళ్ళకి, మనం ఆదరించిన వాళ్ళకి అందరికీ ఎట్లయితే లైటింగ్ వస్తుందో వాళ్ళందరికీ కూడా మంచి చేస్తుంది అనమాట. ఈ విధంగా అదృష్టరత్నం యొక్క పవర్ అప్పటికప్పుడే పనిచేస్తుంది, ఎప్పుడో కాదు. అది మీరు గ్రహించాలి. గ్రహించలేని వాళ్ళు ఏమవుతుందంటే సంకల పిల్లల్ని పెట్టుకుని ఊరంతా తిరిగినట్టు ఆ కంగారులో ఉండి, ఇబ్బందులో ఉండి, టెన్షన్లో ఉండి ఏదేదో అనుకుంటారు. ఏదేదో కాదు, అదృష్టరత్నం మీకే కాకుండా మీరు రాబోయే తరాలకు కూడా పనిచేస్తుంది. ఎప్పుడో 9 గంటల్లోనే ఎట్లా పనిచేస్తుంది అంటే 9 రోజుల్లో పనిచేస్తుంది కాదు, 9 గంటల్లో కూడా పనిచేస్తుంది, 9 నిమిషాల్లో కూడా పనిచేస్తుంది. బాగా ఇబ్బందుల్లో ఉంటే కూడా నెమ్మది నెమ్మదిగా ఒక చిన్న గొయ్యిని పూడ్చాలంటే 5 నిమిషాల్లో పూడ్చవచ్చు. పెద్ద గొయ్యి ఉందంటే పూడ్చడానికి కొద్దిగా టైం పట్టచ్చు. పూడ్చడం అయితే గ్యారంటీ. పూడ్చేది కూడా మామూలు మట్టితో కాదు, బంగారంతో పూడ్చి ఆ బంగారాన్ని మీ ఇంటికి వచ్చేటట్టు చేస్తుంది. అదృష్టరత్నం ఉన్న చోట సక్సెస్ అనేది గ్యారంటీ అనమాట. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.